ధవళేశ్వరం ఎర్రకొండ హైవే రామాలయం దేవాలయం దగ్గర జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని జనసేన పార్టీ ఎర్రకొండ అధ్యక్షుడు ముచ్చికర్ల అప్పారావు ఆధ్వర్యంలో కోలాటం కళాకారులకు చీరలు పంపిణీ చేశారు. ధవళేశ్వరం జనసేన పార్టీ అధ్యక్షుడు అమ్మ ప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొని చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సేవా కార్యక్రమాల్లో భాగంగా కళాకారులకు చీరలు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో లోకేష్, సాయి, ఆవాల శివ, ముచ్చికర్ల సిద్దు, రవి, వాన నారాయణ, సోమిరెడ్డి నాయుడు, బండి అర్జునరావు, జనసేన పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
వీడియో ఎలాగండి ఇది వస్తలేదు, ప్లే అవుతుందా?
పెడుతున్నామని కొద్ది ముందుగానే ఇలా ఆదివారం మా పెద్దలందరికీ కేకేసి జనసేన వాళ్ళని ఈవేళ వాళ్ళకందరికీ కూడా తెలియపరుచుకుందామని అందరికీ కేటాయించడం జరిగిందండి. Thank you.
మరి ఈరోజు
పుట్టినరోజు సందర్భంగా.
ఏ సందర్భంగా చెప్తున్నా చెప్పండి.
మరి మన జనసేన ముఖ్య నాయకులు, అధినేత, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు పుట్టినరోజు సందర్భంగా మన ఓఎన్జీసీ అప్పారావు గారు ముత్యాలమ్మ తల్లి ఆ కోలాటం కళాకారులకు బట్టలు పంపిణీ చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి మా జనసేన నాయకులను, కార్యకర్తలందరినీ మరి పిలిపించి మా చేతుల మీదుగా ఇది జరిపించాలని కోరి ఉన్నారు. అప్పారావు గారికి జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా ముత్యాలమ్మ తల్లి కోలాటం కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఈ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. కానీ అప్పారావు గారికి కొంచెం మరి వేరేగా ఆయన ఉద్యోగరీత్యా ఆ ప్రాంతాలకు వెళ్ళవలసిన కారణంగా మరి ముందుగానే ఈ యొక్క కార్యక్రమం పెట్టుకుని ఉన్నారు.
ఇది చాలా మరి ఆయన చేసిన పని చాలా మంచి కార్యక్రమం. కళాకారులను ప్రోత్సహించడమే కాకుండా మరి తమ ఏరియాలో ఉన్నటువంటి స్త్రీలను గౌరవించుకోవడం చాలా మంచి విషయం, మంచి పరిణామం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ వారు కూడా అదేవిధంగా ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి కళాకారులు అంటే పవన్ కళ్యాణ్ గారు సినీ ఇండస్ట్రీలో మంచి కళాకారులు. మేము ఆ కళాకారులను అభిమానించే దాంట్లో మేము ముందుంటాం. అదేవిధంగా మరి మాకన్నా మీరు గొప్పోళ్ళు, మాకు మాట్లాడడం రాజకీయంలో ఉండడం తప్ప మరి మీ అంత కళ మాకు లేదు. నిజంగా ఆ కళను అలా ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. స్త్రీలు మన సాంప్రదాయ ప్రకారం ఎక్కడా కూడా తక్కువ కాదు. పురుషుల కన్నా స్త్రీలు చాలా గొప్పవాళ్ళు. ఎక్కడా కూడా స్త్రీలు తక్కువ వాళ్ళు కాదు. దాన్ని మీరందరూ కూడా మరి బయటికి వచ్చి మీ కళలను ప్రదర్శించి పురుషుల కంటే మేము తక్కువ కాదని నిరూపించుకున్నారు. ముత్యాలమ్మ తల్లి మరి ఈ నృత్య కళాకారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు ఈ బట్టల పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకుంటాం. అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
నారాయణగా ఉందమ్మా.